Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంక్రాంతి కానుకగా ఏపీలో డ్వాక్రా మహిళలకు నాలుగో విడత రుణమాఫీకి సంబంధించి 12,500 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకైతే సంక్రాంతి కానుకగా అయితే కనుక నాలుగో విడతకు సంబంధించిన రుణమాఫీ డబ్బులను అయితే కనుక విడుదల చేయబోతున్నారు. ఒక్కొక్క మహిళకు దాదాపుగా 12,500 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఎవరికి జమ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు 2019 ఏప్రిల్ 10కి ముందు ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి రుణం తీసుకొని ఉంటారో ఆ యొక్క రుణంలో ఎంతైతే అప్పు అనేది ఇంకా నిల్వ ఉంటుందో ఆ అప్పును అనేది అయితే 4 విడతలుగా రుణమాఫీ అయితే చేస్తామని చెప్పారు. ఇప్పటికి 3 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల అయితే చేయబోతున్నారు. అందులో భాగంగానే మనకి సంక్రాంతి కానుక అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో మనకు మొదట దీన్ని జనవరి 10వ తేదీన అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారు. తర్వాత మళ్ళీ దీన్ని పోస్ట్ పోన్ అయితే చేసి జనవరి 23వ తేదీన అయితే కనుక విడుదల అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో జనవరి 23వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు అంటే దాదాపుగా వారం రోజుల పాటు ఈ యొక్క వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలు అంటే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆ యొక్క పొదుపు సంఘాల మహిళలకైతే కనుక డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకు జనవరి 23వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత వారం రోజుల పాటు మీ యొక్క ప్రాంతాల్లో ఆ యొక్క నియోజకవర్గాల్లో కానీ మండలాల్లో కానీ లోకల్ నాయకులు ఉంటారు కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళైతే కనుక ఈ పథకాలకు సంబంధించిన చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతుంది. ఒక్కొక్క మహిళకైతే కనుక గరిష్టంగా 12,500 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మనకు దాదాపుగా 5 లక్షల రూపాయల వరకు ఒక సంఘానికి రుణమాఫీ అయితే చేస్తారు, అది కూడా 4 విడతల్లో. ఇంకా అంతేకాకుండా మీకు ఎంత అప్పు అనేది నిల్వ ఉందో ఆ అప్పు ప్రకారంగా అయితే కనుక డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు లక్ష కానీ 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ ఇట్లా ఎలా ఎంత అప్పు ఉందో సో దాని ప్రకారంగా అయితే వస్తుంది. గత ఇన్స్టాల్మెంట్లో ఎంత అయితే వచ్చింది ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది అనమాట. సో అందరికి సేమ్ అమౌంట్ అయితే రాదు. సో జనవరి 23వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది.